జీవన చేసిన తప్పు ఒప్పుకొని ఆనందిని కోర్టులో వాదించడానికి ఒప్పుకుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది ఆదిత్యని తీసుకొని కోర్టుకు వస్తుంది. ఇక అక్కడ ఉన్న ఆనంది ఆదిత్య వాళ్ళ తరపున మాట్లాడుతూ ఉంటుంది. Your honour, వీళ్ళు మళ్ళీ మా మీద ఎన్నో కుట్రలు చేశారు. వీళ్ళ గురించి చెప్పడానికే మేము మళ్ళీ తీర్పు కోసం ఈ కోర్టు కోర్టుకు రావాల్సి వచ్చింది. మమ్మల్ని యాభై లక్షలు జరిమానా కట్టమని వీళ్ళు శిక్ష విధించారు. అలా యాభై లక్షలు జరిమానా కట్టవలసింది మేము కాదు, వాళ్ళు. ఎందుకంటే ఎంతో నమ్మకంగా పనిచేస్తున్న మా కంపెనీ మీద వీళ్ళు తప్పుడు నిందలు వేసి వీళ్ళు మా కంపెనీని కూల్చేయాలని అనుకున్నారు. అందుకు నాకు నా దగ్గర చాలా సాక్ష్యాలు ఉన్నాయి అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జడ్జి గారు అయితే అలా ఆలోచిస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే ఆ వేరొక ఫ్యాక్టరీ వాళ్ళను చూసి, ఇదిగోండి ఈ రామరాజు ఫ్యాక్టరీ వాళ్ళే మమ్మల్ని ఇలా ఈ స్థాయికి తీసుకుని వచ్చింది. వీళ్ళు మోసం చేస్తున్నారు. మా కంపెనీ చాలా నమ్మకంగా పనిచేస్తూ ఉంది. అలాంటి మా కంపెనీ మీద వీళ్ళే నింద వేశారు. దానికి తగిన ఎవిడెన్స్ కూడా నా దగ్గర ఉన్నాయి అక్కడ అనేసి అక్కడ ఉన్న ఆనంది అంటూ ఉంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న రామరాజు అయితే ఎవిడెన్స్ ఉన్నాయి ఉన్నాయి అనడం కాదు, కోర్టు వారికి చూపిస్తే తెలుస్తుంది ఉన్నాయో లేవో అని చెప్పి అతను అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే జడ్జి గారు అయితే ఆనంది చెప్పిన మాటలన్నింటినీ కూడా నోటీస్ చేసుకుంటూ ఉంటాడు. అలా నోటీస్ చేసుకుంటూ ఉండగా ఇక అక్కడ ఉన్న ఆనంది అయితే నా దగ్గర ఉన్నాయి, కావాలంటే మీరు చూడండి, ఇదిగోండి అని చెప్పి అక్కడ ఉన్న ఆనంది ఆ ఎవిడెన్స్ని అక్కడ ఉన్న అతనికి ఇచ్చి జడ్జి గారికి ఇమ్మంటుంది. ఇక జడ్జి గారు అయితే ఆ వీడియో తీసుకుంటారు. ఇక అది తీసి ల్యాప్టాప్కి పెట్టి చూస్తూ ఉంటారు. ఇక అది చూసి అక్కడ ఉన్న ఆనంది అయితే మీకే ఇప్పుడు నిజ నిజాలు తెలుస్తాయి, మేము తప్పు చేశామో చేయలేదో వాళ్ళ మేనేజర్ గారే చెప్పారు, వాళ్ళ మేనేజర్ మాటల్లోనే ఇదంతా ఉంది చూడండి సార్ అని చెప్పి ఆనంది అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న జడ్జి గారు అయితే అదంతా చూస్తూ ఉంటారు. ఇక అలా జడ్జి గారు చూస్తూ ఉండగా అది చూసి ఆనంది అయితే ఖచ్చితంగా ఇప్పుడు మేమే గెలుస్తాము అని చాలా కాన్ఫిడెన్స్గా ఉంటుంది. ఇక ఆదిత్య అలాగే సీను వీళ్ళందరూ కూడా జడ్జి గారు ఏం తీర్పు ఇస్తారు అని చెప్పి వాళ్ళందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న ఆనంది జడ్జి గారిని చూసి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు కంపెనీ వాళ్ళైతే ఏంటి ఆ ఎవిడెన్స్ ఎవిడెన్స్ ఏవి లేవులే అని చాలా ధైర్యంగా ఉంటారు.